ఎవరైనా సరే రాష్ట్రంలో స్వేచ్ఛాయుత వాతావరణానికి, శాంతియుత వాతావరణానికి భగ్నం కల్పించాలి అని, కులమతాల మధ్య చిచ్చు పెట్టాలని, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలనే ఏ నాయకుడిని కూడా వాడు ఎంతటి వాడైనా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. టూ పాయింట్ ఓ చూపిస్తానని చెప్పేసి బెదిరిస్తావా? నీ వన్ పాయింట్ ఓకే జనం బిత్తరపోయారు ఇప్పటికే. ఇంకా మూర్ఛ నుంచి బయటికి కూడా పూర్తిగా రాలేదు జగన్మోహన్ రెడ్డి. నువ్వు టూ పాయింట్ ఓ చూపిస్తావా? మీ అవినీతి అక్రమ దోపిడీ నాయకులందరూ కూడా సెవెన్ పాయింట్ ఓ చూసే రోజు దగ్గరలోనే ఉంది. సెవెన్ పాయింట్ ఓ అంటే అర్థం కావటం లేదేమో వైసీపీ నాయకులకి. పద్దెనిమిది నెలలు జైల్లో ఉండొచ్చిన నాయకుడిని అడగండి, సెవెన్ పాయింట్ ఓ అంటే ఏంటో తెలుస్తుంది. మీ అందరూ కూడా మీ అందరి అక్రమాలని బయటికి తీస్తాం. మీరు చెప్పకూడదు తినే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. అమాయకులైన కార్యకర్తల్ని, ప్రజల్ని రెచ్చగొట్టి ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో అరాచకాలు, హత్యలు, గ్రామాల్లో అశాంతి వాతావరణాన్ని సృష్టించాలనే ప్రయత్నాన్ని సాగనివ్వబోమని స్వాతంత్రానంతరం డెబ్బై ఎనిమిది ఏళ్లైనా ఈ ప్రాంతం ఇంకా వెనకబడే ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యుల సహకారంతో ఈ ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయటానికి మేము ప్రణాళికలు రచించుకొని ముందుకు పోతా ఉంటే ఇక్కడ వాతావరణాన్ని కలుషితం చేయాలి. ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో ప్రతి వ్యక్తి కూడా స్వేచ్ఛగా హాయిగా బతుకుతా ఉన్నాడు. నీలాగా షాపు పెట్టుకోవాలంటే పర్మిషన్లు అడగట్లా మేము. మేము ఇస్తేనే షాప్ పెట్టాలంటల్లా, మేము వస్తేనే ఓపెనింగ్ జరగాలనుకోవట్లా, మాకు ఉంగరాలు ఇస్తేనే షాపులు పెట్టమని చెప్పి మేము ఇది చేయట్లేదు. అందరూ బతకాలి, అందరూ బాగుండాలి, సమాజం బాగుండాలి అనేక ఆలోచనలతోటి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అనేక ఆలోచనలు చేస్తూ మరి ఇక్కడ మరి ఇండస్ట్రియల్ పార్కుని ఒకటి ఏర్పాటు చేయాలని, ఐదు వేల మందికి ఉద్యోగాలు కల్పించాలని, అలాగే రోడ్ల అభివృద్ధికి వరికపూడిశెల ప్రాజెక్టుకు కూడా మరి వారు ఇచ్చిన హామీ ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగా తప్పుడు మాటలతోటి, తప్పుడు ప్రచారాలతోటి పూటకొక మాట మాట్లాడే వ్యక్తులం కాదు. ఈరోజు చెప్పాను, గతంలో చెప్పాను, వరికపూడి వరికపూడిశెల ప్రాజెక్టు ఏ విధంగా పూర్తి చేయాలి, నీ దోపిడీ వలన మూతబడ్డ మరి అనేక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులను ఏ విధంగా మళ్ళీ ముందుకు తీసుకుపోవాలి, మాచర్ల పట్టణాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, పారిశుధ్యాన్ని ఏ విధంగా పెంచాలి. పదమూడు కోట్ల అప్పులతోటి మున్సిపాలిటీ ఉంటే ఈరోజు మేము చిత్తశుద్ధితో పనిచేసాం కాబట్టి ఆ అప్పుని పది కోట్లకు తగ్గించగలిగాం. భవిష్యత్తులో మాచర్లలో మరి ఎక్స్టెండెడ్ కాలనీస్ అన్నిటికీ కూడా రోడ్డు సదుపాయం కల్పించాలి, డ్రైనేజ్ సదుపాయం కల్పించాలి, మంచినీటి సదుపాయం కల్పించడానికి ఆల్రెడీ చెప్పున్నాం అమృత్ వీటి ద్వారా మరి సుమారుగా నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలతోటి ప్రతి ఇంటికి కూడా మంచినీరు అందించాలనే ఒక ఆలోచన చేస్తున్నాం. ఇది చిత్తశుద్ధి అంటే, ఇది సామాజిక న్యాయం అంటే. సమాజంలో మేము చేసే పని ప్రతి వైసీపీ కార్యకర్త కూడా అనుభవిస్తాడు. మేమేమి మీలాగా టీడీపీ వాళ్ళకే నీళ్ళు ఇస్తాము, వైసీపీ వైసీపీ వాళ్ళకి వైసీపీ వాళ్ళకే నీళ్ళు ఇస్తాము, టీడీపీ వాళ్ళకి నీళ్ళు ఇవ్వము, లేకపోతే పథకాలు రద్దు చేస్తాము అని చెప్పేసి మేము సమాజాన్ని బెదిరించట్లేదు. సమాజం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటేనే దేశం బాగుంటుందని ఒక విశాలమైన దృక్పథంతో ఈరోజు మా పార్టీ, మా కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కాకపోతే ఒక చిన్న పొరపాటు మీకు ఈరోజు కాళ్ళు దే వచ్చి రంకెలేస్తూ ఉన్నారు. దానికి కూడా సమాధానం చెప్తాం. ఎవరైతే అసాంఘిక శక్తులు ఉన్నారో, అరాచక శక్తులు ఉన్నారో, దౌర్జన్యమైన శక్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా, వైసీపీలో ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాను. చెన్నైపాలెం కేసు చూశారు, సరస్వతి భూముల విషయం అయిపోయి పదేళ్ళు దాటింది, పాపం తిరుగుతూనే ఉన్నారు.
మీ భవిష్యత్తు కూడా ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని తగ్గించుకోకపోతే ఏం చేయాలో ప్రభుత్వానికి తెలుసు. ప్రభుత్వం చేతులు కట్టుకొని కూర్చోదు. కాబట్టి కబడ్దార్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, నువ్వు అనుకుంటున్నావేమో నీ నీతి, నీ మాట, నీ నిజాయితీ ఎంతో నీ రాజకీయ సన్యాసం గురించి నువ్వు మరి బహిరంగ సభలో నువ్వు సవాల్ చేసి మాట్లాడావు. దీనికి ఎప్పుడన్నా నువ్వు సమాధానం చెప్పావా? అనేక సార్లు విగ్రహాలు దొంగ అంటే దానికి ఎప్పుడన్నా నీ జీవితంలో సమాధానం చెప్పావా? అంటే ఏది మాట్లాడినా ఈ ప్రజలు అమాయకులు నమ్ముతారనుకున్నాను. ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు కాబట్టే ఈరోజు ఈ రాష్ట్రంలో కేవలం పదకొండు సీట్లకు పరిమితం చేసి మిమ్మల్ని ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకపోయారు. అయినా మీకు బాధ్యత ఉంటే మీ గెలిచిన మీ జగన్మోహన్ రెడ్డిని మిగతా పది మంది టీంతో కెప్టెన్గా వచ్చి అసెంబ్లీలో ప్రజా సమస్యల మీద పోరాడాలి. అదేదో ఆయనకి ప్రతిపక్ష హోదా ఇస్తేనే ఆయన అసెంబ్లీకి వస్తాడంట. అసలు ఆ మాత్రం రాజ్యాంగం గురించి తెలియని వ్యక్తి ఈ రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి కావడం అనేది చాలా దౌర్భాగ్యకరమైన విషయం.